పెళ్లి 10 కాలాలు గుర్తుండేలా. పెళ్లిళ్ళు స్వర్గంలో నిర్ణయిస్తారంటారు. ఆ స్వర్గాన్ని తలపించేలా భూలోకంలోనూ పెళ్లి చేసుకోవడానికి ప్రస్తుత యువత తహతహలాడుతూ ఉన్నారు. గతంలో సాంప్రదాయబద్ధంగా వివాహాలు జరుపుకునేవారు. ప్రస్తుతం కాలమే కాదు, ట్రెండ్ కూడా మారింది. దానికి అనుగుణంగానే వివాహాలు విలాసవంతంగా జరుగుతూ ఉన్నాయి. జీవితంలో ప్రధాన ఘట్టమైన పెళ్లికి సంబంధించిన మధుర క్షణాలు కలకాలం గుర్తుండిపోవాలని యువత తపన పడుతూ ఉన్నారు. ఇందుకు సినిమాటిక్ wedding ఫోటోగ్రఫర్లు, ప్రీ wedding షూట్లకు గౌన్ల అద్దె, ప్రత్యేకమైన పెళ్లి పత్రికలు, బ్లాంక్వెట్ హాళ్లు, ఆర్కెస్ట్రా, wedding ప్లానర్లు ఇలా అన్ని రకాల సేవల గురించి ఆన్లైన్లో తెగ వెతికేస్తూ ఉన్నారు. విలాసవంత పరిణయానికి జనం మొగ్గు చూపుతున్నారనడానికి ఇది నిదర్శనమని ప్రముఖ సెర్చ్ ఇంజిన్ సంస్థ జస్ట్ డయాల్ వెల్లడించింది. ఈ ధోరణి ఎక్కువగా మెట్రో నగరాల్లో కనిపిస్తుందని పేర్కొనింది. ఈ ఏడాది జనవరి నుండి నవంబర్ వరకు దేశంలో అన్ని ప్రాంతంలోని ప్రజలు పెళ్లి పనులకు సంబంధించి చేసిన శోధనలను క్రోడీకరించింది. తాజాగా నివేదిక విడుదల చేసింది. దేశవ్యాప్తంగా వివాహ సేవల అన్వేషణ గత ఏడాదితో పోలిస్తే ఈ సంవత్సరం సుమారు 21% పెరిగింది. ఈ ధోరణి మెట్రో నగరాల్లో గణనీయంగా అంటే సగటున 34% పెరుగుదల నమోదయ్యింది. నాన్ మెట్రో నగరాల్లో ఇది 16%గా ఉంది. ఇక మెట్రో నగరాల్లో 44%తో ఢిల్లీ అగ్రస్థానంలో ఉంది. హైదరాబాద్ 41%, ముంబై 37%, కోల్కతా 32%, బెంగళూరు 27% వరుసగా తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. హైదరాబాద్లో ప్రీ wedding షూట్ కోసం తీసుకునే గౌన్ల అద్దెల కోసం అన్వేషణ నిరుటి కన్నా సుమారు 115% పెరిగింది. ఈ అంశంలో హైదరాబాద్ దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. తర్వాతి స్థానాల్లో ముంబై 33%, ఢిల్లీ 10% ఉన్నాయి. దేశవ్యాప్తంగా చూస్తే సగటున 47% పెరుగుదల ఉంది. wedding కార్డుల డీలర్ల కోసం చేసే సెర్చ్లు దేశవ్యాప్తంగా సగటున నిరుటి కన్నా 44% పెరగగా ఢిల్లీ 57%, హైదరాబాద్ 43%, ముంబై 40% మొదటి మూడు స్థానాల్లో ఉన్నాయి. దేశవ్యాప్తంగా బ్యాంక్వెట్ హాళ్ల కోసం సర్చింగ్ 40% పెరగగా ఢిల్లీ 79%, హైదరాబాద్ 72%, ముంబై 66%, బెంగళూరు 63%, పూణే 61%, కోల్కతా 48% వరుసగా మొదటి ఆరు స్థానాల్లో ఉన్నాయి. పెళ్లికి వచ్చిన అతిథులను అలరించడానికి ఏర్పాటు చేసే ఆర్కెస్ట్రాకు డిమాండ్ పెరిగింది. మొత్తం పెళ్లిని సమన్వయం చేసే wedding ప్లానర్ల కోసం దేశవ్యాప్తంగా సర్చింగ్లు గణనీయంగా పెరిగాయి. దేశవ్యాప్తంగా రిసార్ట్ వెడ్డింగ్ల వేదికల గురించి అన్వేషణ 3 రెట్లు పెరగడం విశేషం. ఢిల్లీ, బెంగళూరు, ముంబై, హైదరాబాద్ నగరాల్లో ఈ ట్రెండ్ బాగా పెరిగింది. వివాహ వేడుకలను చిరస్మరణీయంగా భద్రపరుచుకోవడానికి సినిమాటిక్ wedding ఫోటోగ్రాఫర్లకు అధిక డిమాండ్ ఉంది.